అనంతపురం జిల్లా పంచాయతీ అధికారి నాగరాజు నాయుడుపై మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం నాయకులు జేసీ ప్రభాకర్ రెడ్డి నిప్పులు చెరిగారు. మంత్రులతో పాటు జిల్లా కలెక్టర్ ఇచ్చిన ఆదేశాలను సైతం డిపిఓ పెడచెవిన పెడుతున్నారని తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. లంచాలు తీసుకొని అభివృద్ధి పనులు చేయకుండా నిరోధిస్తున్నారని విరుచుకుపడ్డారు. ఉదయం 10 గంటల నుంచి డిపిఓ కార్యాలయంలో నాగరాజు నాయుడు కోసం వేచి చూసినప్పటికీ ఆయన కార్యాలయానికి రాలేదు. జెడ్పీ కార్యాలయంలో డిపిఓ ఉన్నట్లు సమాచారం తెలుసుకున్న జేసీ నేరుగా అక్కడికే వెళ్లారు. బహిరంగంగానే ఆయనపై ఆగ్రహం ప్రదర్శించి అభివృద్ధి పనుల ను అడ్డుకుంటే త్వరలోనే నీ కార్యాలయాన్ని ముట్టడిస్తామంటూ తీవ్ర పదజాలంతో హెచ్చరించారు.
ఇప్పటికి ఉన్నీలేమే కదా, ఈడు ప్రతి దాంట్లో ఇట్లా చేస్తున్నాడు. మినిస్టర్ దగ్గర నుంచి అన్ని దగ్గర నుంచి వచ్చినాయి. పెద్ద ఫ్రాడ్ జరిగింది తాడిపత్రిలో. ప్రతి దీంట్లో వీడికి భాగం ఉంది. ఏమి ఇప్పుడు నేను దగ్గర దగ్గర జాయింట్ కలెక్టరు అందరూ పర్మిషన్ ఇచ్చినారు. ప్రతిసారి నాకు పని ఉంది, నాకు పని ఉంది అని వీడు ఇది చేస్తున్నాడు. ఏమి వీడు డబ్బులు తీసుకున్నాడు, ఆర్డర్ కాపీలు ఇచ్చిన, అన్నీ ఇచ్చిన. ఏమి ఏప్రిల్ నుంచి నేను ఫోన్ చేస్తాను, సార్ రండి సార్ అని. వస్తా వస్తా వస్తా. మొన్న ఏమన్నాడు, మళ్ళీ ఫోన్ చేస్తే అన్నాడు. ఏమనుకుంటాను వీడు, ఏ మాకు తెలియదా? మాట్లాడతాడు, లేచి వస్తాడు బయటికే. ఏం లేచి వస్తాడు బయటకు వచ్చినా నేను నాకు తెలిసి ఎట చేయాలో. ఇది దగ్గర దగ్గర సంవత్సరం నుంచి జరుగుతుంది. మినిస్టర్ గారు పెట్టారు, అందరు ఇచ్చారు, కలెక్టర్ గారు ఇచ్చారు, జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చారు. యాక్షన్ తీసుకోమంటే వీడు ఆడ లెక్క తెగినాడు, దండిగా లెక్క కొట్టినాడు, అతి పడతాడు. నేను మాట్లాడితే లేచి వస్తాడు. అంటే ఇది not the way, అట్లా ఉండకూడదు. ఆఫీసర్ ఏం చేస్తాడు? ఏమనంటే మీరేమంటారు, అరిసినారు బరిసినారు అంటారు. వాడు లేచి వస్తాడు. నేను మాట్లాడుతా అంటే ఏమనుకున్నాడు వాడు? క్వశ్చన్ వదిలిపెట్టలేదు, రేపు ఎంక్వైరీ చేయాల్సిందే. నేను ఇప్పుడు అందరికి పెడతా ఎంక్వైరీ మళ్ళీ వీని మీద. పొద్దున్న నుంచి వెయిట్ చేస్తానే ఉన్నా, ఆఫీస్కి పోదామని. నేను ఎప్పుడు ఏ ఆఫీస్కి పోను, except my collector and my SP. I don't go to anywhere. నాకే పని ఉందే. వీడు మొత్తం ఫ్రాడు. ఎన్నేళ్ళ నుంచి ఉన్నాడు ఈడ? ఎన్నేళ్ళ నుంచి ఉన్నాడా ఈడ? రెస్పెక్ట్ లేదు దానికే. లేచి వస్తాడు వాడా? ఏం లేచి వస్తాడు వాడు? నేను మాట్లాడుతాను కూడా he has to sit and listen to me. అంత ఫ్రాడ్ నా కొడుకు. చూస్తా రేపు ఆఫీస్ కాడ స్ట్రైక్, ఆఫీస్ కాడ వచ్చి కూర్చుంటా. నేను ఏం భయపడిన, నేను ఎప్పుడు కరెక్ట్గా ఉంటా, లీగల్గా ఉంటా. లీగల్ అన్ని పేపర్లు ఇచ్చిన, ఇప్పుడు 10వసారి ఇచ్చిన. మినిస్టర్ గారు ఫోన్ చేస్తే కూడా చేయడు, కలెక్టర్ జాయింట్ కలెక్టర్ చేస్తే, కలెక్టర్ చేస్తే చేయడా? ఏం వీడు? రైట్ మా, thank you.